భువనగిరి పట్టణ నడిబొడ్డులో ఉన్నటువంటి పది అరవై నాలుగు సర్వే నెంబర్ శ్మశాన వాటికకు సంబంధించిందిగా మా తండ్రులు తాతల నాటి కాలం నాటి నుండి ఇక్కడ సమాధులు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఒక కులాన్ని కాకుండా అన్ని కులాలు, ఇటు మంగలి, చాకలి, గంగపుత్ర, అత్యధికంగా మెజారిటీ పరంగా ముదిరాజులు, అదేవిధంగా ఇతర కులస్తులు కూడా బహుజన కులాలకు సంబంధించినటువంటి ఈ శ్మశాన వాటిక ఇక్కడ నిర్మాణం అయి ఉన్నది. ఈ నిర్మాణం కంటే జరుగుతున్న దానికంటే తర్వాత మాది అని చెప్పి మందడి కీర్తిశేషులు లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా అడ్వకేట్ ఆకిల్ గారు, సున్నం జగన్నాథం గారు కీర్తిశేషులు, వీళ్ళందరూ కలిసి దీనిపైన టెనెంట్గా నేనున్నానని సున్నం జగన్నాథం గారు, అదేవిధంగా మాదంటే మాదని ఆకిల్ అడ్వకేట్ గారు, సుదర్శన్ రెడ్డి గారు, బ్రదర్ లక్ష్మారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది. తిరిగి వాళ్ళు ముగ్గురు కూడా ఈ శ్మశాన సమాధుల పైన మేమందరం కూడా ఇవన్నీ మనము ఈ విధంగా కోర్టులో కొట్లాడితే ఇవన్నీ శ్మశాన వాటికి మరీ విస్తరిస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ముగ్గురు కాంప్రమైజ్ అయ్యి ఈ శ్మశాన వాటిక పైన ఇక ముందు పెట్టొద్దని చెప్పడం జరిగింది. మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకించినాము. మా శ్మశాన వాటికకు చట్టపరంగా నేటి వరకు కూడా రెండు ఎకరాల చిల్లర శ్మశానాలు ఉన్నవి, వాటి నిర్మాణమై ఉన్నాయి. అందులో వీటిపైన కావాలని రోడ్డుకు ముందు భాగాన ఆర్థిక స్వలాభం కోసం కొంతమందిని మరి అధికారులను అదేవిధంగా ప్రజాప్రతినిధులను మెప్పించి ఇది మాది పట్టా ఉందని చెప్పని ముందు భాగాన దాన్ని కమర్షియల్గా మార్చి విక్రయించడం జరిగింది. అనంతరము ఈ మధ్యకాలంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పది అరవై నాలుగు సర్వే నెంబర్లో సుమారు ఒక నూట యాభై గోరీల వరకు మొత్తం జేసీబీలు పెట్టి కూల్చివేయడం జరిగింది. దీనిపైన మేము స్పందించి ఉన్నతాధికారులందరూ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపైన పోయిన సిఐ గారు రమేష్ అనే వ్యక్తి ఆయన స్వయంగా మమ్మల్ని పిలిపించి మీరు మాట్లాడుకొని మా పైన బలవంతంగా ఒత్తిడి చేయడం జరిగింది. మేము ఎందుకు మాట్లాడుకోలేదు, మా మా అన్ని గోరీలు ఉన్నాయి కదా, మేము ఏం మాట్లాడుకోవాలి సార్ అని చెప్పింది. మీరు పోతే బాగుండదు అని చెప్పిండు. అయినా మేము అందరం అడ్డగించినాం. వెంటనే మా మీద కేసులు బుక్ చేయడం జరిగింది. మేము పోలీస్ స్టేషన్ మీద బెయిల్ తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రత్యక్షంగా ఇన్వాల్వ్మెంట్ అయింది పోయిన రిటైర్డ్ మన ట్రాన్స్ఫర్ అయినటువంటి సిఐ గారు, ఇక్కడ ఉన్న సిఐ గారు, ఆయన నాయకత్వంలో పై ఉన్నత ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ ఎవరు కూడా స్పందించలే. ఇక్కడ కేవలం ఈ శ్మశాన వాటికకు సరిహద్దు పూర్తిగా ప్రభుత్వ నిధులతో వెచ్చించి నిర్మాణం చేపట్టడం జరిగింది. స్నానాల గదులు ఉండే, ఇక్కడే కమ్యూనిటీ హాల్ ఉండే, వీటన్నింటినీ కూడా నిర్మాణాన్ని కూడా చే కూల్చివేసిన మున్సిపల్ అధికారులు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారు లాలూచి పడి ఆర్థిక స్వరాజ్యం కోసము ఇదంతా డిమాలిషన్ అవుతున్నా కూడా ఇటు పోలీసు, ఇటు మున్సిపాలిటీ, రెవెన్యూ ముగ్గురు కలిసి మూకమ్ముడిగా దీన్ని మొత్తం అవినీతికి పాల్పడి ఈ ఉన్నటువంటి మా గోరీలను కూడా తొలగించడం జరిగింది. వీరిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని రేపు రాబోయే రోజులు పూర్తి స్థాయిలో కమిటీ వేసుకొని మేము తప్పనిసరిగా హైడ్రా కానీ అదేవిధంగా జిల్లా అధికారులకు కానీ రాష్ట్ర అధికారులకు కూడా ఫిర్యాదు చేయబోతున్నాము. తప్పనిసరిగా దీనిపైన ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునేది లేదు. మా శ్మశాన వాటిని పరిరక్షణ చేసుకోవడానికి ఈ బహుజన కమిటీని ఏర్పాటు చేసుకొని వా మా నాయక కమిటీ నాయకత్వంలో తప్పనిసరిగా మేము పటిష్టమైన చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వానికి మేము తెలియజేసేది ఒకటే, మంది శవాల మంది యొక్క శ్మశాన వాటికలన్నింటినీ కూల్చివేసి మీరు నివాసాలుగా ఏర్పరచుకోవడము ఈ ప్రభుత్వానికి తగదు. ప్రభుత్వం వెంటనే కలగజేసుకొని మా శ్మశాన వాటికలు మాకు కేటాయించాలని చెప్పి మేము ప్రధానంగా బహుజన మరి శ్మశాన వాటిక పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ భువనగిరి పట్టణంలో శ్మశాన వాటిక మరి ఏదైతే ఏదో పన్నెండవ వార్డులో ఉన్నదో, మళ్ళీ గత ప్రభుత్వం కూడా దీనికి ప్రహారీ కూడా ఈ శ్మశాన వాటికకు మరి వాటరు మన హౌస్ గిట్ల అందరు కట్టి కూడా వారికి శ్మశాన వాటికలో మరి స్నానాలు చేసేందుకు అంత్యక్రియలు అయిపోగానే స్నానాలు చేసేందుకు కూడా చుట్టూ ప్రహారీ కూడా కూడా కట్టడం జరిగింది. మరి డెబ్బై ఎనభై ఏళ్ళ నుంచి ఈ శ్మశాన వాటికలు గోరీలు ఉండి మరి దానికి పర్యవేక్షణలో మున్సిపాలిటీ నుంచి నిధులు కేటాయించి మరి అభివృద్ధి చేసినాం. మరి ఇప్పుడు మరి ఎంతో కొంతమంది వచ్చి ఈ గోరీలను కూలగొట్టి ఇండ్లు కట్టాలనే ఆలోచనతో వస్తుంది. దేశీ దయచేసి మరి ఇప్పుడు అప్పుడున్న పైళ్ల శేఖర్ రెడ్డి గారు కూడా గతంలో కూలగొడతా వారితో మాట్లాడి ఇది గోరీలకు సంబంధించింది, పేదవారి గోరీలు, ఈ ముదిరాజులు గంగపుత్రులు ఉన్నారు, మరి ఇది ఇది తెరువు రావద్దని చెప్పి వార్నింగ్ ఇచ్చి మరి అప్పుడు వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ ప్రభుత్వంలో గౌరవ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు దయచేసి భువనగిరి పట్టణంలో గంగపుత్రులు కానీ ముదిరాజు కానీ చాలా పేదవారు ఉన్నారు, గజం స్థలం లేకుండే మరి వారి సన్ని వాళ్ళ తాతలు మళ్ళీ నాన్నలు చనిపోతే ఇక్కడనే పెట్టారు. దయచేసి మీరు కూడా మీరు భువనగిరి ఎమ్మెల్యే గారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ గంగపుత్రులకు ముదిరాజులకు న్యాయం చేస్తారని ఈ గోరీలను మీరు ఆపాల్సిందిగా మేము గౌరవ ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా కోరడం జరిగింది. మరి ఇప్పుడు కూడా గత ప్రభుత్వంకు ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కొంతమంది మరి ఎవరో కొంతమంది వచ్చి మరి ఈ గోరీలు గులగొడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే గారు మీ దృష్టికి తీసుకొచ్చినాం కాబట్టి మీరు కూడా మరి మీరు పరిశీలించి ఈ గోరీలను ఆపాల్సిందిగా కోరుతున్నాము.